కోర్టు ఏం చెప్పిందంటే, ముస్లిం మహిళలు కూడా భరణం అడగడానికి అర్హులని సుప్రీంకోర్టు చెప్పింది. ఇది సిఆర్పి సెక్షన్ నూట ఇరవై ఐదు ప్రకారం విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు తమ భర్తల నుంచి భరణం కోరవచ్చని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. భరణం విషయం ముస్లిం మహిళలు పట్ల ఎలాంటి వివక్ష చూపినా అది లింగ న్యాయం సమానత్వానికి విరుద్ధమని సుప్రీంకోర్టు తెలిపింది తెలిపింది. భరణం విషయంలో ముస్లిం పట్ల ఎలాంటి వివక్ష చూపినా లింగ సమానత్వానికి విరుద్ధమని చూపినట్టు పేర్కొంది. సిఆర్పిసిలో సెక్షన్ నూట ఇరవై ఐదులో నిబంధనలు ముస్లిం మహిళా విడాకుల హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పరిధిలోకి వచ్చే అంశానికి వర్తించ వర్తించదన్న వాదనకు సుప్రీంకోర్టు ధర్మాసనం తోసిపుచ్చింది. ఇండియన్ సివిల్ ప్రొడక్ ప్రొడక్షన్ కోడ్ రెండు వేల ఇరవై మూడు సిఆర్పిసి స్థానంలో కొత్త చట్టం సెక్షన్ నూట నాలుగు కింద మెయింటెనెన్స్ పాత నిబంధనలు అలాగే ఉంచింది. పంతొమ్మిది ఎనభై ఆరు చట్టం నిబంధన కంటే సిఆర్పిలోని సెక్షన్ నూట ఇరవై ఐదు ముస్లిం విడాకులు తీసుకున్న మహిళలకు మరింత ప్రయోజనకరమైన నిబంధన అని కోర్టు పేర్కొంది. తన మాజీ భార్యకు మధ్యంతర భరణంగా పదివేలు చెల్లించాలని తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఆదేశాన్ని ప్రశ్నిస్తూ ముస్లిం వ్యక్తి చేసిన పిటిషన్పై నిర్ణయం తీసుకున్నారు. పంతొమ్మిది ఎనభై ఐదులో షా బాను కేసులో సుప్రీంకోర్టు తన నిర్ణయం సిఆర్పిసి సెక్షన్ నూట ఇరవై సెక్యులర్ సెక్షన్ అని, ఇది మహిళలందరికీ వర్తిస్తుందని పేర్కొంది. దీన్ని పంతొమ్మిది ఎనభై ఆరులో అప్పటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం పార్లమెంట్లో ముస్లిం మహిళల విడాకుల హక్కుల పరిరక్షణ చట్టాన్ని ఆమోదించడానికి ద్వారా ఆమోదించడం ద్వారా ఇది తీసుకు వెనక్కి తీసుకుంది.